Welcome back to J K C weekend news. ప్రభుత్వం సాధిస్తున్న విజయాలను ప్రతి ఇంటికి పార్టీ శ్రేణులు ప్రచారం చేయాలని టీడీపీ srikakulam నియోజకవర్గ పార్టీ ప్రతినిధులు ప్రమాణ స్వీకారం కార్యక్రమంలో అతిథులు పిలుపునిచ్చారు.
గత సుదీర్ఘకాలంగా టీడీపీలో సేవలందిస్తూ పార్టీ పటిష్టతకు, నియోజకవర్గంతో పాటు పార్టీ విజయానికి కృషి చేసిన కార్యకర్తలకు నాయకుల్లో కొత్త ఉత్సాహం నెలకొంది. ఈ మేరకు టీడీపీ నగర అధ్యక్షుని అధికారిక ప్రకటనతో పాటు పలువురు పట్టణ, మండల అధ్యక్ష కార్యదర్శులు, యూనిట్, క్లస్టర్, గ్రామ, బూత్ కమిటీల నాయకులు వారి ప్రకటన ప్రమాణ స్వీకార కార్యక్రమం నగర టీడీపీ కార్యాలయం వేదికగా మారింది. కార్యక్రమానికి ఎమ్మెల్యే గొండు శంకర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. నగర టీడీపీ అధ్యక్షునిగా పాండ్రంకి శంకర్ను ప్రకటించారు. పట్టణ, మండల అధ్యక్ష కార్యదర్శులు, యూనిట్, క్లస్టర్, గ్రామ, బూత్ కమిటీలను ఎమ్మెల్యే శంకర్ ప్రకటించారు. కొత్తగా ఎన్నికైన కమిటీ సభ్యులతో ఎమ్మెల్యే గొండు శంకర్ ప్రమాణ స్వీకారం చేయించారు. స్థానిక ఎనభై అడుగుల రహదారి టీడీపీ జిల్లా పార్టీ కార్యాలయంలో పండుగ వాతావరణంలో జరిగింది. నియోజకవర్గ పరిశీలకులు చింతల రామకృష్ణతో పాటు ఎమ్మెల్యే శంకర్ హాజరై సభ్యులతోనూ నగర పార్టీ అధ్యక్షునితోనూ ప్రమాణ స్వీకారం చేయించారు. టీడీపీ బలోపేతానికి ఎన్నికైన నూతన అధ్యక్షునితో పాటు ప్రతి కార్యకర్త పనిచేయాలని పిలుపునిచ్చారు. ప్రజలకు చేరువగా ఉంటూ ప్రభుత్వ పథకాలను అర్హులైన ప్రతి కుటుంబానికి అందించేలా నూతనంగా ఎన్నికైన నగర అధ్యక్షునితో పాటు పట్టణ, మండల కమిటీ సభ్యులంతా పనిచేయాలని సూచించారు. క్షేత్రస్థాయిలోనూ గ్రామీణ ప్రాంతాల్లోనూ ప్రజల సమస్యలను గుర్తించి వాటి పరిష్కారానికి అధికారులతో మాట్లాడి టీడీపీ పటిష్టతకు కృషి చేయాలని ఎమ్మెల్యే శంకర్ తెలిపారు. ఈ సందర్భంగా నగర టీడీపీ అధ్యక్షులు పాండ్రంకి శంకర్ మాట్లాడుతూ నగరానికి చెందిన అన్ని డివిజన్ ఇన్ఛార్జీలతోనూ పార్టీ నాయకులతోనూ కార్యకర్తలతోనూ మాట్లాడి సమస్యల పరిష్కారానికి తాము వంతు బాధ్యతగా కృషి చేస్తానని, రానున్న ఎన్నికల్లో పార్టీ విజయమే లక్ష్యంగా అందరి సహాయ సహకారాలతో ప్రభుత్వ పథకాలను అన్ని వర్గాలకు చేరువ చేస్తానని, డివిజన్లో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేరువ చేస్తూనే నగరవాసులకు మౌలిక వసతుల కల్పనకు తమ వంతు బాధ్యతగా కృషి చేస్తానని పాండ్రంకి శంకర్ స్పష్టం చేశారు. ఈ సందర్భంగా నగర టీడీపీ అధ్యక్షునిగా నియమితులైన పాండ్రంకి శంకర్ను పట్టణానికి చెందిన పలువురు కార్యకర్తలు, నాయకులు, పట్టణ ప్రముఖులతో పాటు రూరల్ మండలాలకు చెందిన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు శాలువతో సత్కరించి పూలమాలతో అభినందనలు, శుభాకాంక్షలు తెలిపారు.
పలాస వ్యాపారి కిడ్నాప్ కేసును పోలీసులు ఛేదించారు. నిందితులను మీడియా ముందు గురువారం ప్రవేశపెట్టారు.
పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీలో బిల్డింగ్ లీజ్ వ్యవహారంలో తలెత్తిన ఆర్థిక వివాదంలో వ్యాపారిని కిడ్నాప్ చేసిన కేసును పోలీసులు ఛేదించారు. పలాస పట్టణానికి చెందిన వైశ్యరాజు లక్ష్మీనారాయణరాజును బలవంతంగా కారులో ఎక్కించుకుని దాడి చేసి బెదిరించి అనంతరం వదిలిపెట్టిన ఘటనలో కాశీబుగ్గ పోలీసులు ముగ్గురు నిందితులను అరెస్టు చేశారు. కేసు పూర్వాపరాలను అదనపు ఎస్పీ పి శ్రీనివాసరావు గురువారం ఉదయం కాశీబుగ్గ పోలీస్ స్టేషన్లో నిర్వహించిన విలేకరుల సమావేశంలో వివరించారు. పలాసకు చెందిన లక్ష్మీనారాయణ ఆందోళన వలసలో ఉన్న బిల్డింగ్ను నిందితుడు పొట్నూరు వేణుగోపాలరావుకు అరవై ఐదు లక్షల రూపాయలు లీజుకిచ్చారు. లీజు భవనంలో వేణుగోపాలరావు అతని కుటుంబ సభ్యులు కలిసి కామేశ్వరి సూపర్ మార్కెట్ నడుపుతున్నారని తెలిపారు. లీజుకిచ్చిన బిల్డింగ్ కోసం లక్ష్మీనారాయణ బ్యాంకులో రుణం తీసుకుని చెల్లింపులు చేయకపోవడంతో బ్యాంకు అధికారులు సీజ్ చేయడానికి వచ్చారన్నారు.
లీజుకు తీసుకున్న వేణుగోపాలరావు, ఆయన కుటుంబ సభ్యులు లక్ష్మీనారాయణకు ఒకటి పాయింట్ ఒకటి సున్నా కోట్ల రూపాయలు చెల్లించారని తెలిపారు. ఇచ్చిన మొత్తానికి రెండు వేల ఇరవై రెండులో బిల్డింగ్ను వేణుగోపాలరావు కుటుంబ సభ్యుల పేరిట తనఖా రిజిస్ట్రేషన్ చేసి తెలిపారు. తీసుకున్న డబ్బులు తిరిగి చెల్లించకపోవడంతో భవనం సొంతం చేసుకోవాలనే ఉద్దేశంతో పథకం ప్రకారం వేణుగోపాలరావు, ఆయన స్నేహితుడు బొడ్డేపల్లి శ్రీనివాసరావు, తాతారావు, జీవన్ కుమార్, రమేష్, గణేష్ కలిసి ఈ నెల ఆరున పలాసలోని మోర్ సూపర్ మార్కెట్ వద్ద గల సాయిరాం టీ టైం వద్ద లక్ష్మీనారాయణ బలవంతంగా కారులో ఎక్కించుకొని వెళ్లారని తెలిపారు. అతనిపై దాడి చేసి లక్ష్మీనారాయణ ఆమదాలవలస ఎఫ్సీఐ గొడవను వద్ద వదిలి పారిపోయారని తెలిపారు. లక్ష్మీనారాయణ కాశీబుగ్గ పోలీసులను ఆశ్రయించడంతో కేసు నమోదు చేసి దర్యాప్తు చేసి ముగ్గురిని అదుపులోకి తీసుకున్నట్లు తెలిపారు. విలేకరుల సమావేశంలో Kasibugga incharge D S P Lakshmanarao, Kasibugga C I Suryanarayana, S I R Narasimhamurthy తదితరులు పాల్గొన్నారు.
అభివృద్ధి అంటే వైకాపా నేతలకు ఎప్పుడూ మింగుడు పడదని పలు కార్పొరేషన్ డైరెక్టర్లు పేర్కొన్నారు. జిల్లా టీడీపీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో వారు పలు అంశాలపై మాట్లాడారు.
మాజీ మంత్రి ధర్మాన ప్రసాదరావుకు అభివృద్ధి అంటే నచ్చదని, అందుకే పీ ఫోర్ విధానంపై అవగాహన లేని వ్యాఖ్యలు చేస్తున్నారని టీడీపీ నాయకులు మండిపడ్డారు. srikakulam నగరంలో ఎనభై అడుగుల రహదారి టీడీపీ పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నియోజకవర్గ అభివృద్ధికి ఎమ్మెల్యే గొండు శంకర్ విశేష కృషి చేస్తున్నారని తెలిపారు. కూటమి అధికారంలోకి వచ్చాక రాష్ట్రంలో అభివృద్ధి, సంక్షేమం సమాంతరంగా ముందుకు సాగుతున్నాయని పేర్కొన్నారు. ఆమదాల వలస srikakulam ప్రధాన రహదారిని రెవెన్యూ మంత్రిగా ఉండి కూడా ధర్మాన పూర్తి చేయలేకపోయారని తెలిపారు. పీ ఫోర్ విధానం అంటే పూర్తిగా ప్రైవేటు వ్యక్తులకు అప్పగించడం కాదని, ఈ విషయం మంత్రిగా పనిచేసిన ధర్మానకు తెలియదని ఎద్దేవా చేశారు. సొంత కుటుంబంలో మనుషులకు పదవులు ఇప్పించుకుంటున్న ధర్మాన సిక్కోలు చరిత్రకారుడైన గొండు శంకర్ను విమర్శించడం హాస్యాస్పదంగా ఉందని అన్నారు. రథసప్తమిని రాష్ట్ర పండుగగా ప్రకటింపజేసి అంగరంగ వైభవంగా నిర్వహించిన ఘనత శంకర్కే దక్కుతుందన్నారు. srikakulam ఆమదాల వలస రహదారి పనులు ఎవరి హయాంలో పరుగులు పెడుతున్నాయో ప్రజలందరూ గమనిస్తున్నారని తెలిపారు. సమావేశంలో ఆంధ్రప్రదేశ్ విద్యా సంక్షేమ మౌలిక వసతుల అభివృద్ధి కార్పొరేషన్ డైరెక్టర్ పీఎంజే బాబు, చిన్న మధ్య తరహా కార్పొరేషన్ డైరెక్టర్ ప్రధాన విజయరాం, నగర పార్టీ అధ్యక్షులు పాండురంకి శంకర్, రూరల్ మండల అధ్యక్షులు మూకల్ల శ్రీను, అంపోల్ పీహెచ్సీ చైర్మన్ గొండు వెంకటరమణమూర్తి తదితరులు పాల్గొన్నారు.
పంచశీల ప్రగతికి నెహ్రూ మార్గదర్శకంగా నిలుస్తారని వివిధ రంగాల ప్రముఖులు అన్నారు. srikakulam పట్టణంలోని గాంధీ మందిరం స్వాతంత్ర సమరయోధుల స్మృతివనంలో నెహ్రూ జయంతి వేడుకలు శుక్రవారం ఘనంగా జరిగాయి.
దేశ అభివృద్ధిలో తొలి ప్రధాని, స్వాతంత్ర సమరయోధుడు పండిట్ జవహర్లాల్ నెహ్రూ పంచశీల సూత్రాలతో కీలక పాత్ర పోషించారని వక్తలు పేర్కొన్నారు. జవహర్లాల్ నెహ్రూ నూట ముప్పై ఆరవ జయంతి srikakulam లోని గాంధీ మందిరం స్వాతంత్ర సమరయోధుల స్మృతివనంలో శుక్రవారం ఘనంగా జరిగింది. నెహ్రూ విగ్రహ సమర్పకులు ప్రముఖ పారిశ్రామికవేత్త లోలుగు మదన్ మోహన్తో పాటు వివిధ రంగాల ప్రముఖులు పూలమాలలు వేశారు. ఈ సందర్భంగా గాంధీ మందిర ప్రతినిధులు సురంగి మోహన్ రావు, జామి భీమశంకర్లు మాట్లాడుతూ దేశ తొలి ప్రధానిగా పనిచేసిన నెహ్రూ పారిశ్రామిక, ఆర్థిక, వ్యవసాయ రంగాల్లో అభివృద్ధికి శాశ్వత బాటలు వేశారని తెలిపారు. స్వాతంత్ర్య ఉద్యమంలో గాంధీ బాటను అందిపుచ్చుకుని పనిచేసిన నెహ్రూ తదనంతర కాలం దేశ సేవలో ఆ కుటుంబం అంతా తరించారని తెలిపారు.
దేశం కోసం కోట్ల రూపాయల ఆస్తులను కూడా తృణప్రాయంగా త్యజించిన నెహ్రూ ప్రపంచ శాంతికి పరితపించారని అన్నారు. బాలల దినోత్సవంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నెహ్రూ జయంతి నిర్వహించడం స్ఫూర్తిదాయకమన్నారు. అవధాన పండితులు పైడి హర్నాథరావు నెహ్రూ గొప్పతనాన్ని కీర్తిస్తూ గేయాన్ని ఆలపించారు. కార్యక్రమంలో గాంధీ మందిర ప్రతినిధులు ప్రొఫెసర్ నిక్కు అప్పన్న, చౌదరి రాధాకృష్ణ, మెట్ట అనంతభట్లు, పద్మావతి, నక్క శంకర్రావు, కొమ్ము రమణమూర్తి, జి నాగేశ్వరరావు, శాస్త్రి, సువారి రాజారావు తదితరులు పాల్గొన్నారు.
పుస్తక గొప్పతనాన్ని చాటి చెప్పేలా వివిధ సాహితీ సంస్థలు చేసిన ప్రయత్నంతో పుస్తకానికి పట్టాభిషేకం నిర్వహించారు. srikakulam పట్టణంలో ఏర్పాటు చేసిన సిక్కోలు పుస్తక మహోత్సవం అన్ని వర్గాల వారిని విశేషంగా ఆకట్టుకుంది. ఎన్నో అద్భుతమైన పుస్తకాలను అక్కడ ప్రదర్శించారు. ఈ విశేషాలతో జేకేసీ వీకెండ్ కథనం.
పుస్తకం ఎన్నో మానవీయ భావాలు, రసరమ్యమైన ఆలోచనలు, భావావేశంతో కూడిన ఘర్షణలు, వ్యక్తిత్వ వికాసాన్ని పెంచే సందేశాలు, స్ఫూర్తినందించే మంత్రాల సమాహారమే పుస్తకం. ఒక పుస్తకం మనిషిలోని నవరసాలను తట్టి లేపగలిగే శక్తి ఉన్న ఆయుధం. పుస్తకంలో అక్షరాలతో పాటు రచయితల దృక్కోణాన్ని అందిపుచ్చుకొని పాఠకుడు అటు సమాజానికి ఇటు తన జీవితాన్ని అన్వయించుకుంటూ ముందుకు అడుగులు వేసే శక్తిని అందించేదే పుస్తకం. చరిత్రలో శాంతిని ప్రబోధించినా అది పుస్తకంతోనే సాధ్యపడింది. ఒక తత్వవేత్త చెప్పినట్టు పుస్తకం ఎంత గొప్పదైనా అందులో సారాన్ని, అర్థాన్ని, పరమార్థాన్ని అర్థం చేసుకునే సమాజానికి అందించడం పాఠకుల ఆలోచనతోనే ఉంటుంది. పుస్తక రచయిత ఎంత బాగా రాసినా ఆ పుస్తకంలో ఉన్న జ్ఞానం సామాజిక స్పృహను సరళంగా అందించే ప్రయత్నం జరిగితేనే ఉపయోగం ఉంటుంది. ఇలా చూసుకుంటే ఎన్నో వందల పుస్తకాలు, మరెన్నో చందమామల కథల సమాహారం, ఇంకా గొప్ప రచయితల రచనలు అన్నీ ఒకే చోట. అదే సిక్కోలు పుస్తక మహోత్సవం. కాశ్మీరు నుంచి కన్యాకుమారి వరకు ప్రభావితం చేసిన పుస్తకాలతో పాటు సిక్కోలులో పేరొందిన రచయితల కావ్యాలన్నీ ఒకే చోట చేరి తెలుగు భాషకు గౌరవాన్ని పెంచటంతో పాటు పుస్తక పఠనం ఆవశ్యకతను నేటి డిజిటల్ ప్రపంచానికి చాటి చెప్పాయి. జిల్లాలో తొలిసారిగా వందకు పైగా పుస్తక ప్రచురణ సంస్థలతో సిక్కోలు పుస్తక మహోత్సవం రెండు వేల ఇరవై ఐదు సందడిగా సాగుతోంది. సిక్కోలు పుస్తక కమిటీ, జన విజ్ఞాన వేదిక, పలు సాహితీ సంస్థల సంయుక్త నిర్వహణలో srikakulam ఏడు రోడ్ల జంక్షన్ వద్ద ఎన్టీఆర్ మున్సిపల్ హై స్కూల్ మైదానంలో పుస్తక మహోత్సవం పుస్తక ప్రియులను కనువిందు చేస్తోంది. అనేక మంది పుస్తక ప్రియులు తరలి వస్తూ పుస్తకాలు కొనుగోలు చేస్తూ ఉండటంతో నిర్వాహకులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ప్రపంచాన్ని ప్రభావితం చేసిన ఎందరో జీవన ప్రమాణాలు అక్షరీకరించి రాసిన విలువైన పుస్తకాలు ఈ సిక్కోలు మహోత్సవంలో దర్శనమిస్తాయి. హెలెన్ కిల్లర్ జీవిత కథతో మీకు పుస్తక ప్రదర్శన స్వాగతం పలుకుతుంది. అబ్దుల్ కలాం మేలు మలుపులు, త్రిపురనేని గోపీచంద్ రచనా పర్వస్వం, శ్రీకృష్ణ దేవరాయలు, శ్రీనాథ కవి సార్వభౌముడు వంటి మహనీయుల జీవిత చరిత్రలు ఇక్కడ దర్శనమిస్తాయి. స్వామి వివేకానంద వంటి స్ఫూర్తిదాయక పుస్తకాలతో పాటు ఎందరో గొప్ప వారి జీవిత ప్రస్థానాలు పుస్తకాల రూపంలో ఇక్కడ కొలువు తీరాయి. ఇక పిల్లల కోసం నీతి కథలు, రామాయణ మహాభారతాలు, బొమ్మరిల్లు కథలు, అల్లావుద్దీన్ అద్భుత దీపం, భట్టి విక్రమార్క కథలు, పంచతంత్ర కథలు, అరేబియన్ నైట్స్ విలువలు నేర్పే మంచి మంచి కథల పుస్తకాలు అందుబాటులో ఉన్నాయి. పంతొమ్మిది వందల డెబ్బై నుంచి రెండు వేల పన్నెండు మధ్యలో వచ్చిన చందమామ కథలని ఓ పుస్తకంగా తీసుకొచ్చారు. భారతీయ భాషలు నేర్చుకునేందుకు ఆసక్తి ఉన్న వారికి పుస్తక ప్రదర్శనలో చక్కని పుస్తకాలు అందుబాటులో ఉన్నాయి. తక్కువ వ్యవధిలో కొత్త భాష నేర్చుకోవాలి అని ఉందా? తమిళం, ఇంగ్లీష్, మలయాళం వంటి ఇతర భాషలపై పట్టు సాధించాలా? అయితే మీకోసం పుస్తక ప్రదర్శనలో వివిధ భాషలను ముప్పై రోజుల్లో ఎలా నేర్చుకోవాలో, ఎలా మాట్లాడాలో తెలిపే పుస్తకాలు అందుబాటులో ఉన్నాయి. మనిషి తన మనస్సుపై పట్టు సాధించేందుకు అవసరమైన టెక్నిక్స్ను ప్రముఖ వ్యక్తిత్వ వికాస నిపుణులు పుస్తక రూపంలో ఎన్నో అందుబాటులోకి తెచ్చారు. ప్రముఖులు బివి పట్టాభిరామ్, యండమూరి వీరేంద్రనాథ్ వంటి రచయితలు రాసిన వ్యక్తిత్వ వికాస పుస్తకాలు కోకొల్లలు. కష్టపడి పని చేయొద్దు, ఇష్టపడి పని చేయండి, విజయం మీదే, good parent, leadership, mind magic, జీవితం ఒక ఉత్సవం లాంటి ఎన్నో పుస్తకాలతో మనల్ని మనం తీర్చిదిద్దుకోవచ్చు. ఇక డిటెక్టివ్ నవలలు, మెదడుకు మేత వంటి పుస్తకాలు సైతం అందుబాటులో ఉన్నాయి. వీటితో పాటు srikakulam కి చెందిన ప్రముఖ కథా రచయితలు కారా మాస్టారు, అష్టాడ అప్పలనాయుడు, పత్తి సుమతితో పాటు ఎందరో రచయితలు రచించిన పుస్తకాలు సిక్కోలు పుస్తక ప్రదర్శనలో ఆకర్షిస్తున్నాయి. డిజిటల్ జీవనంలో పుస్తకంతో మనిషికి ఉన్న బంధాన్ని తిరిగి గుర్తు చేసేలా సిక్కోలు పుస్తక మహోత్సవాన్ని నిర్వహించారు. విద్యార్థులు, యువతతో పాటు అన్ని వర్గాల వారు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవటం ఎంతో అవసరం. ఇది ఈ వారం జేకేసీ వీకెండ్ కథనం.
srikakulam జిల్లా చరిత్రలోనే మొట్టమొదటిసారిగా ఇక్కడ బుక్ ఫెస్టివల్ నిర్వహిస్తున్నాం. ఇది జనరల్గా విజయవాడ, హైదరాబాదు, ఇట్లాంటి విశాఖపట్నంలో పదేళ్ల కిందట జరిగే ఈ బుక్ ఫెస్టివల్ మన జిల్లాలో మనం నిర్వహించడం అనేది ఇది చాలా గొప్ప విషయం. ఈ విజయవాడ బుక్ ఫెస్టివల్ వారి సహకారంతో మనం ఇక్కడ నవంబర్ పదకొండు నుంచి ఇరవై దాకా బుక్ ఫెస్టివల్ నిర్వహిస్తున్నాం.
వంద పైగా ప్రచురణ సంస్థలు, అందులో ఎమెస్కో, విశాలాంధ్ర, హైదరాబాద్ బుక్ ట్రస్ట్, ప్రజాశక్తి, మైత్రి ఇలాంటి ప్రచురణ సంస్థల తాలూకా విలువైన చాలా విస్తారమైన పుస్తక భాండాగారం ఇక్కడ ఏర్పాటు చేయబడింది. అన్ని తరగతుల ప్రజానీకానికి, పిల్లల దగ్గర నుంచి వయోవృద్ధుల దాకా, సైన్స్ నుంచి ఆధ్యాత్మికం దాకా, కథలు, నవలలు, ఆటోబయోగ్రఫీలు, డిక్షనరీలు, విజ్ఞాన శాస్త్రం, పొడుపు కథలు, సుమతి శతకాలు ఇలాంటి అనేక రకాలైన పుస్తకాలు అందుబాటులో ఇక్కడ ఉన్నాయి. ఈ పుస్తక ప్రియులు చాలా ఆసక్తి చూపిస్తున్నారు. గత నాలుగు రోజులుగా వందలాది మంది ఈ పుస్తక ప్రదర్శనశాలను చూడడం, పుస్తకాలు కొనుగోలు చేయటం జరుగుతోంది. చాలా అపూర్వమైన కార్యక్రమంగా వాళ్ళందరూ భావిస్తున్నారు. ఇక్కడ srikakulam లో మరొక వెసులుబాటు కా కాలక్షేపం చేయడానికి ఇంకొక పరిస్థితి లేది లేని నేపథ్యంలో ఇక్కడ జరుగుతున్న సాహిత్య, సైన్సు, సాంస్కృతిక కార్యక్రమాలన్నీ కూడా పిల్ల ఆబాలగోపాలం అలరిస్తున్నాయి. సాహిత్య సభలు చాలా విజయవంతంగా జరుగుతున్నాయి. పది రోజులు పది సాహిత్య సభలు జరగడం అనేది ఇది జిల్లాలో ఇదే ప్రథమం. అలాగే పది రోజులు సాంస్కృతిక కార్యక్రమాలు రాత్రి ఏడున్నర నుంచి తొమ్మిదిన్నర దాకా అనేక మంది శాస్త్రీయ కళ, శాస్త్రీయ నృత్యాలు, జాలరి నృత్యం, జముకుల పాట, ఎరుకల పాట, కోలాటం, ధింస, తప్పెటగుళ్ళు, వెస్ట్రన్ డ్యాన్సులు, ఏకపాత్రాభినయాలు, నాటికలు, అన్ని రకాల నవరసోపేతమైనటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు ఇక్కడ జరుగుతున్నాయి. వీటన్నిటినీ చాలా ఆనందిస్తున్నారు ప్రజలంతా. అయితే ఇంకొక ఐదు రోజుల కార్యక్రమం ఉంది కాబట్టి ఈ ఐదు రోజులు కూడా srikakulam ప్రజలందరూ, జిల్లాలో ఉన్న అందరూ కూడా ఈ పుస్తక ప్రదర్శనశాలని, దాని పక్కన ఏర్పాటు చేయబడినటువంటి ఈ సాహిత్య, సాంస్కృతిక విజ్ఞాన కార్యక్రమాలని సందర్శించి విజ్ఞానం, వినోదం, వికాసం ఈ మూడింటిని పొందాల్సిందిగా, పుస్తకాలను కొనుగోలు చేసి తద్వారా విజ్ఞానాన్ని పొందాల్సిందిగా కోరుతున్నాం. పుస్తకాలు ఇవాళ స్క్రీన్ టైం ఎక్కువ అయిపోతుంది. మొబైల్లో రకరకాల ఫేక్ అండ్ అబ్నాక్షస్ చాలా చెత్త చెత్త వీడియోలు ఇవన్నీ వస్తున్నాయి. పిల్లలు చెడిపోయే పరిస్థితులు వస్తున్నాయి. వాటి నుంచి బయటపడేందుకు ఒక మార్గంగా పుస్తకాలని భావించాలి. పిల్లల తల్లిదండ్రులు ముఖ్యంగా వాళ్ళు ఆ విధంగా వాళ్ళ పిల్లల్ని ప్రోత్సహించి కొనుగోలు చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
గంజాయి అక్రమ రవాణాపై జిల్లా పోలీస్ శాఖ ఉక్కుపాదం మోపుతుంది. మడపం చెక్పోస్ట్ వద్ద తనిఖీల్లో ఇరవై రెండు కేజీల గంజాయిని శనివారం స్వాధీనపరుచుకున్నారు.
నరసన్నపేట సబ్ ఇన్స్పెక్టర్ దుర్గా ప్రసాద్ తన పోలీస్ సిబ్బందితో మడపం టోల్ ప్లాజా వద్ద నిర్వహించిన వాహనాల తనిఖీల్లో భాగంగా గంజాయి అక్రమ రవాణా చేస్తున్న ఇద్దరు వ్యక్తులు వేర్వేరుగా అరెస్ట్ అయ్యారు. మొదటి కేసులో బెంగళూరుకు పది కేజీల ఐదు వందల యాభై ఐదు కేజీల గంజాయి తరలిస్తూ ఏ వన్ త్రిలోచన మొదలి అనే వ్యక్తిని, రెండో కేసులో చెన్నైకి చెందిన పదకొండు పాయింట్ ఐదు వందల పదిహేను కిలోల గంజాయిని తరలిస్తున్న ఏ వన్ తపన్ కుమార్ మహంతి అనే వ్యక్తిని పోలీసులు పట్టుకున్నారు. ఈ ఇద్దరి నుంచి గంజాయి మొత్తం సుమారు ఇరవై రెండు కిలోలు, అలాగే మూడు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. పై అంశాలపై పై అంశాలపై రెండు కేసులను నమోదు చేసి నిందితులను అరెస్టు చేసిన విషయాన్ని Narasannapeta circle inspector M Srinivasarao శనివారం సర్కిల్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వెల్లడించారు.
ఈ JKC weekend news ఇంతటితో సమాప్తం. మరలా వచ్చే ఆదివారం మరో జేకేసీ వీకెండ్ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.
Please subscribe, like, share and comment on J K C Media.